మెదక్ లోక్సభ ఎన్నిక ధన బలానికి జనబలానికి మధ్య జరిగిన ఎన్నిక అని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ప్రజలను అనేక రకాల ప్రలోభాలకు గురిచేసిన ప్రజలు దేశం కోసం ధర్మం వైపు నిలిచారని ఆయన తెలిపారు. మెదక్ పార్లమెంట్ అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని రఘునందన్ స్పష్టం చేశారు. మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి ఎంపీగా గెలుపొందిన అనంతరం రఘునందన్ రావు మీడియాతో మాట్లాడారు. తన గెలుపులో అనునిత్యం వెంటాడి నిద్రలేని రాత్రులు గడిపి నన్ను ఓడించాలని హరీష్ రావు కుట్రలు చేశారన్నారు. తెలంగాణలో మెదక్ స్థానం బీజేపీ గెలవకూడదని హరీష్ రావు ఎన్నో ప్రయత్నాలు చేశారని, బీఆర్ఎస్ పుట్టిన ఈ మెదక్ గడ్డపై పార్టీని మూడో స్థాయికి తీసుకుపోయిన ఘనత హరీష్ రావుకి దక్కిందని అన్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా తన గెలుపుకి సహకరించిన హరీష్ రావుకి ప్రత్యేక ధన్యవాదాలన్నారు రఘునందన్ రావు.
ఆశలకి నా గెలుపు కోసం అనునిత్యం సూర్యుడు బగబగ మండుతుంటే కూడా సూర్యునితో పోటీపడి రగన్న గెలిస్తే నేను గెలిచినట్టని నమ్మి ఇక్కడ ఎవరు మాకు శాసనసభ్యులు లేకున్నా ఒక మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఆర్థిక మంత్రులు, పెద్ద పెద్దోళ్ళు ఈ జిల్లాలో ఉన్నప్పటికీ కూడా, చిన్నోళ్ళమే అయినప్పటికీ కూడా మా కార్యకర్తలు 7 శాసనసభ నియోజకవర్గాల పరిధి లోపల రగన్ననే నేను అనుకొని నా గెలుపు కోసం శ్రమించినటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు, కుటుంబ సభ్యులకు, ఆత్మీయులందరికీ కూడా శిరస్సు వంచి శతకోటి వందనాలు, పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎన్నికలు ముఖ్యంగా మెదక్ పార్లమెంటుకు జరిగినటువంటి ఎన్నికలు ధనబలానికి, వ్యక్తుల అహంకారానికి జరిగినటువంటి ఎన్నికల లోపల ప్రజలు జనబలం కాదు, మా గొంతుకగా నిలబడే రఘునందన్ వైపు మేము నిలబడతామని అన్ని నియోజకవర్గాల ప్రజలు గొప్ప మనసుతో నన్ను ఆశీర్వదించారు.